హలో అండి, ఫైనల్గా బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చేసేసాను ఈరోజు. ఇదైతే కంప్యూటర్ వర్క్ అయితే కాదండి, మిషన్ ఎంబ్రాయిడరీ వర్క్. వాయిస్ కొంచెం బాగాలేదు కానీ అడ్జస్ట్ చేసుకోండి, కొంచెం జలుబు చేయడం వల్ల వాయిస్ అయితే రావడం లేదు. ఈ కస్టమర్ వచ్చేసి మనకి ఎంబ్రాయిడరీ వర్క్ అయితేనే అడుగుతారండి, కంప్యూటర్ వర్క్ చేయించుకోరు. ఎందుకంటే కంప్యూటర్ వర్క్లో వచ్చేసి నాది ఉషా ఫైవ్ ఫిఫ్టీ కాబట్టి జరీ రాదు కాబట్టి జరీ కావాలని అడిగారు. హ్యాండ్స్ వచ్చి కొంచెం డిఫరెంట్గా ఏమన్నారు, హ్యాండ్ మొత్తం ఆల్ ఓవర్ కాకుండా ఇలా నేను చెక్స్ అయితే వేసేది చిన్న ఫ్లవర్ అయితే అలా చెక్ మధ్యలో వేస్తానండి. చిన్న చిన్న ఫ్లవర్స్ ఉన్నాయి. శారీ వచ్చేసి పింక్ కలర్ శారీ. ఆ శారీలో ఉన్న ఫ్లవర్స్ ప్రకారం కొంచెం నేను ఈ టైప్ అయితే ఈ డిజైన్ అయితే చేసామండి. ఫైనల్గా లుక్ అయితే చాలా బాగా వచ్చింది, ఫినిషింగ్ కూడా చాలా బాగుంది కదా. సిల్వర్ అండ్ పింక్ కాంబినేషన్లో వర్క్ చాలా బాగా వచ్చిందండి. హ్యాండ్స్ కూడా చాలా బాగున్నాయి. ఫైనల్గా అయితే దీని కాస్ట్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే వచ్చింది. మీకు కూడా కావాలంటే కామెంట్ చేయండి. వర్క్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.